నిజానికి విద్యార్థుల వసతి గృహాలు అంటే కార్పొరేట్ వసతి గృహాలనే కాదు, ప్రభుత్వ వసతి గృహాల్లో అంతకు మించి వారికి సౌకర్యాలు, ముఖ్యంగా వారికి పూర్తి స్థాయిలో ఆరోగ్యపరమైన భద్రత, ఇలా అన్ని విషయాల్లో కూడా ప్రభుత్వం సంబంధించిన పాఠశాలలో కూడా ఉంటున్నాయని చెప్పుకోవచ్చు. సంబంధించి ప్రస్తుతం ఇదే బీసీ వెల్ఫేర్కి సంబంధించిన వారికి స్టార్టింగ్లో ఎలా ఉంటారు, ఎలా వస్తారు, మరలా ఇయర్ ఎండింగ్లో ఎలా ఉంటారు, వారి ఆరోగ్య పరిస్థితులు ఎలా ఏడాది పొడుగునా చేస్తారు. ప్రస్తుతం ఆ విశేషాలు ఒకసారి వీక్షిద్దాం. వసతి గృహాలు అంటే ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసిస్తూ ఆ హాస్టల్లో చదివే విద్యార్థులు. నిజానికి చాలా మందికి తెలియని విషయాలు ఏంటంటే వసతి గృహాల్లో విద్యార్థులు ఆరోగ్యంపైనే ప్రధానంగా అక్కడ ఉన్న పీఈటీలు కానీ, అదేవిధంగా ఉపాధ్యాయులు కానీ, సంబంధించిన ప్రిన్సిపాల్స్ కానీ ప్రత్యేక దృష్టి పెడతారని చెప్పుకోవచ్చు. ఎవరికీ తెలియని అనేక విషయాలు. నిజానికి ఒక వసతి గృహం ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఒక వసతి గృహంలో ఒక విద్యార్థి జాయిన్ అయ్యాడంటే జాయిన్ అయినప్పుడు విద్యార్థి హైట్ ఎంత ఉన్నాడు, బాడీ ఫిట్నెస్ ఏ విధంగా ఉంది, ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇలా తరచుగా వారం రోజులకు ఒకసారి ఆరోగ్యం పైన ఎక్కువగా వసతి గృహాల్లో దృష్టి పెడతారు. సమీప మైదానాల్లోకి తీసుకొచ్చి ఫిట్నెస్కు సంబంధించిన ఎక్సర్సైజ్లు చేయిస్తారు. ఇది ఎక్కువగా బయటకు తెలిసే రోజు ఏదైనా ఉంది అంటే విద్యార్థులు వసతి గృహంలో జాయిన్ అయిన రోజు, మరలా వసతి గృహం నుంచి వారి నివాసానికి వెళ్లే రోజు, ఈ రెండు రోజులు మాత్రం ఎక్కువగా ఆ కళాశాల సంబంధించిన వసతి గృహ మైదానాల్లోకి సంబంధించిన పీఈటీలు తీసుకొచ్చి ఈ ఎక్సర్సైజ్లు అనేవి అధికంగా నిర్వహిస్తారు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలకు సంబంధించి కాకినాడ సమీపంలో గల మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ రెసిడెన్స్ పాఠశాలకు సంబంధించి విద్యార్థులు పెద్ద ఎత్తున విద్యాభ్యాసం ప్రధానంగా చేస్తుంటారు. ఈ వసతి గృహంలోనే ఈ వందలాదిగా విద్యార్థులు ఉంటూ చదువుకుంటూ ఉంటారు. ప్రధానంగా చదువు, విద్య, ప్రధానంగా ఆటపాటలతో పాటు విద్యార్థులు ఆరోగ్యం కోసం పీఈటీలు యోగా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఎక్సర్సైజ్లు అనేవి ప్రధానంగా నిర్వహిస్తూ ఉంటారు. దీంతో వారికి సంబంధించిన రన్నింగ్, అదేవిధంగా ఇతర ఎక్సర్సైజ్లు మైదానాల్లో పెడుతూ ఉంటారు. ఈ సందర్భంగా అక్కడ వసతి గృహాల్లో ఏ విధంగా exercise పై దృష్టి సారిస్తారు, విద్యార్థులు ఏమంటున్నారు, సంబంధించిన ఉపాధ్యాయులు పీఈటీలు ఏం మాట్లాడుతున్నారు, సంబంధించిన ప్రిన్సిపల్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఒకసారి వీక్షిందాం.
నేను మహాత్మా జ్యోతిబా పూలే తుని 9th class చదువుతున్నాను. మా స్కూల్లో ఎడ్యుకేషన్తో పాటు మెయిన్గా ఎక్సర్సైజ్ల మీద కూడా ఫోకస్ ఎక్కువ పెడతారు. మార్నింగ్ టైమ్స్ కూడా ఫిట్నెస్ సంబంధించిన ఎన్నో వర్కౌట్లు కూడా చెప్తారు. డైలీ మార్నింగ్ పూట మాకు యోగా కూడా ఉంటుంది. ఈవినింగ్ పూట ఫిట్నెస్ వార్మప్ చేసే మేము గేమ్స్లోకి దిగుతాము. ఎడ్యుకేషన్తో పాటు మాకు ఫిట్నెస్ మీద కూడా చాలా దృష్టి పెడతారు.
నేను మహాత్మా జ్యోతిబా పూలే తుని సూరవరం స్కూల్లో 9వ తరగతి చదువుతున్నాను. మా పాఠశాలలో ఎడ్యుకేషన్తో పాటు ఆటలు కూడా ఒక భాగంగా తీసుకోవడం జరిగింది. ఉదయం మాటల యోగా ఒక భాగంగా తీసుకుంటారు. ఆటల్లో అయితే మరింత మా పీటీ సార్ మరింత దృష్టి పెట్టి బయట గేమ్స్ కూడా తీసుకెళ్తారు. ఇలా స్కూల్కి ఎంతో పేరు వచ్చింది. ఆటల్లో కూడా స్కూల్లో స్కూల్ పేరు ముందుంది.
Mahatma Jyotirao Phule residential school Tuni విద్యార్థులు బ్యాటరీ టెస్టులో భాగంగా ఇయర్ స్టార్టింగ్లో వారికి ఆరోగ్యం ఎలా ఉంది, ప్రజెంట్ ఇయర్ ఎండింగ్లో కూడా వాళ్ళకి ఆరోగ్యం ఎలా ఉందన్నాయి బ్యాటరీ టెస్టుల ద్వారా వాళ్ళకి స్ట్రెంత్ చూడడం జరుగుతుంది.
మీరంతా ఎలా చేస్తారు?
ఇయర్ అంతా ప్రతి వీకు మార్నింగ్ అంటే ఎవ్రీ మార్నింగ్ వీళ్ళకి ఎక్సర్సైజులు ఉంటాయండి. మార్నింగ్ ఫిట్నెస్కి సంబంధించిన ఎక్సర్సైజులు చేసి వార్మప్ చేసిన తర్వాత వీళ్ళు గేమ్స్కి ఎంటర్ అవుతుంటారు. అలా విధంగా వీళ్ళకి ఈ టెస్టులో భాగంగా రన్నింగు, జంపింగు ఈ స్కిల్స్తో పాటు స్పీడు, ఇండ్యూరెన్స్, ఫ్లెక్సిబిలిటీ ఎక్సర్సైజులతో సహా యోగా కూడా నిర్వహించడం జరుగుతుందండి. మార్నింగ్ సెక్షన్లో ఇప్పుడు వీళ్ళకి కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటాయి.